PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చంద్రగిరి నియోజకవర్గంలో మంగళం పంచాయతీ నుంచి సీనియర్ నాయకులు గుంటూరు లీలావతి గారితో ముఖాముఖి. నా పేరు జి లీలావతి, టీడీపీ మహిళా కార్యకర్త. గత 40 సంవత్సరాలుగా పార్టీ కొరకు నేను పనిచేస్తున్నాను. శెట్టిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో నేను మంగళం క్వార్టర్స్లో నేను నా కొడుకు జి బాలకృష్ణ నాయుడు తెలుగుదేశం పార్టీ కొరకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాము. కరోనా సమయంలో నా కొడుకు చనిపోవడం జరిగింది. మేము ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీని లీడర్ని కలిస్తే దానికి సరైన స్పందన లభించలేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మహిళా కార్యకర్త నాకు ఎటువంటి గుర్తింపు ఇవ్వడం లేదు. ఇకనైనా మా సేవలను గుర్తించి తగిన న్యాయం చేయాలని పార్టీ పెద్దలను కోరుచున్నాము. నేను ఈ ముఖాముఖి కార్యక్రమాన్ని రావడం వెనుక ముఖ్య కారణం నా కొడుకు చనిపోయిన బాధ, ఆందోళన. ఎవరిని ఉద్దేశించి కించపరచాలని కానీ నేను ఈ వీడియోని చేయలేదు. నా మాటలు ఎవరికైనా బాధించి కలిగించుంటే నన్ను క్షమించండి. నేను నా ఊపిరి ఆగేంతవరకు టీడీపీలోనే కొనసాగుతాను అని తెలియజేస్తున్నానని గుంటూరు లీలావతి గుర్తింపు లేని మహిళా కార్యకర్తగా తెలియజేస్తున్నాను.
తర్వాత సమస్యల్ని ఎలాగా పరిష్కారం చేయాలా, అది ఎవరి దృష్టికి తీసుకెళ్లాలా, ఆ ఎవరి దృష్టికి తీసుకెళ్తే ఈ సమస్యని సాల్వ్ అవుతుంది అని చెప్పేసి కూడా మనం వారి మాటల్లోనే విందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
ఇప్పుడు మీరు ఒక పార్టీలో పనిచేస్తాను అనేసి అన్నారు. ఒక పార్టీలో ఓకే, తెలుగుదేశం పార్టీలో పనిచేస్తామన్నారు.
తెలుగుదేశం పార్టీ
పార్టీ స్థాపించినప్పటి నుంచి ఉన్నామంటున్నారు కదా.
ఎన్టీ రామారావు పీరియడ్ నుంచి ఉండ.
అదే పార్టీ స్థాపించింది ఎన్టీ రామారావు గారు, అప్పటి నుంచి మీకు మంచి గుర్తింపు ఉంది. అయితే ఇప్పుడు మిమ్మల్ని ఎందుకని పక్కన పెడుతున్నారు? అంటే మీరు చేసే పనులు ఏమైనా వాళ్ళకి నచ్చలేదా?
నాకు తెల్లేదే అది ఏం అట్టగా ఏం చేయలేదు కదా మేము అలాగే ఏదైనా పనులు చేస్తేనే కదా మాకు ఏదైనా బ్యాడ్ టైం ఉంటే కదా, ఏదైనా ఉంటే అలాగుంది ఆమెకు అలా ఉంది ఇలా ఉంది అనుకునేదానికి.
అంటే మీరు మీ వార్డులోనే కాకపోయినా పక్కన వార్డులు కూడా మా పరిధిలో ఉన్నాయి, మా బంధువులు, మా వాళ్ళు, వీళ్ళంతా మాకు తెలిసిన వాళ్ళు అని చెప్పేసి అని వాళ్ళ సమస్యలను కూడా పరిష్కరించారు అని చెప్పేసి కూడా మేము విన్నాం.
అవును,
ఇప్పుడు మిమ్మల్ని ఎందుకని నిర్లక్ష్యంగా చూస్తూ ఉన్నారు?
నాకే అర్థం కాలేదు ఎందుకు చూస్తున్నారు ఏమి. ఈ ఒక కార్యకర్త కదా మనల్ని ఎందుకు పిలవలేదు వీళ్ళు. ఈ ఒక ఎమ్మెల్యే రాని వాళ్ళు వచ్చినా కానీ నాని వచ్చినాడా అని ఫోన్ చేయాలి నేను, ఎవరికన్నా పేర్లు వద్దు, ఫోన్ చేస్తే అమ్మ వస్తే చెప్తాంలే అంటారు.
ఓకే.
అది వాళ్ళు చెప్పేది లేదు. నాకు ఎవరన్నా నేను టౌన్లో ఉండ పక్కనే, కానీ నేను మంగళం క్వార్టర్స్లో 514లో ఉన్నా. కొన్ని అన్ని కారణాల వల్ల నేను ఇల్లు అమ్మేసి మేము తనిగా ఉన్నాం.
ఓకే.
కానీ ఇప్పుడు నేను తనిగా పోయినా కానీ ఎప్పటికెప్పుడు కనుక్కుంటానే ఉంటాడు, ఎక్కడ మీటింగు, ఏం మీటింగు, ఎక్కడ ఏం జరుగుతూ ఉంది అని కనుక్కుంటానే ఉంటా. ఎందుకంటే బయట పోయిన పార్టీ పిచ్చి నాకు, నా జీవితం పార్టీకి అంకితం చేసింది. నాకు ఈ పార్టీలోనే మా భార్య భర్తలు కూడా ఇడిపోయినాం మేము. సన్న బిడ్డలు పెట్టుకొని మా ఇంట్లో టీటీడీ ఎంప్లాయ్, నేను రాజవేగంగా బతకాల్సిన ఆ మనిషి, నా మొగుడికి 50,000 జీతం.
తిరుమల నివాసరాలు నేను కొండపై నుండి మాకు ఇల్లు కొట్టేసినారు. అయినా కానీ పార్టీ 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 అని ఎన్టీ రామారావు ఫీల్డ్ నుంచి మహానాడుకు అనేసి చెల్లప్ప అని ఉన్నాడు సీనియారిటీ మాకు కొండపై నుంచి. చెల్లప్పని తీసుకొని మా పిల్లకాయలు, మా చిన్న పిల్లలు మాది ఎంత ఎల్కేజీ యూకేజీ పిల్లలు కూడా ఎత్తుకొని వెళ్ళాను నేను ఎక్కడికి మహానాడుకు.
అంటే పార్టీ మీద అభిమానంతోనే వెళ్ళారు.
పార్టీ మీద అప్పుడు కూడా డబ్బులు కాసి పడింది కాదు. అప్పుడు మా ఆయన డ్యూటీ చేసుకుంటా ఉన్నాడు, పోనీ లేదా పార్టీ పోతా ఉంది లేని ఒక దీంట్లో ఆయన కూడా వదిలేసినాడు. వార్డు నెంబర్కి మా ఆయన ముందు పెట్టి నన్ను గెలిపించినాడు, వార్డు నెంబర్గా గెలిపించినాడు. ఆయనే డబ్బులు పెట్టినాడు, అన్నీ చేసినాడు. మళ్ళీ వైఎస్ఆర్ పని చేసినాడు. మేము 9 ఏళ్ళు ఉన్నాం మా పీరియడ్లో, 9 ఏళ్ళు ఉన్నాం.
ఓకే. 9 సంవత్సరాలు ఉప సర్పంచ్గా ఉన్నారు.
వార్డు నెంబరు ఉప సర్పంచ్ రెండు ఒంట్లో ఉన్నాం.
ఓకే. మరి ఇప్పుడు ప్రస్తుతం మీరు ఏ హోదాలో ఉన్నారు?
ఇప్పుడు అదే హోదాలోనే ఉన్నాను నేను,
అంటే సీనియర్ నాయకురాలుగా ఉన్నారా లేకపోతే పార్టీలో?
అట్లే అలాగే ఉన్నాను నేను. మళ్ళీ అంటే నాకు పోస్టులు గీస్టులే, మళ్ళీ కరోనా అవి ఇవి వచ్చింది.
అవునులే.
మా అబ్బాయి బాలకృష్ణ, ఆ అబ్బాయి కరోనా అప్పటి నుంచి అమరావతిలో జాబ్ చేస్తా అన్నాడు అబ్బాయి.
ఓకే.
అటు నుంచి వీళ్ళు అటు ఇటు ఈ పార్టీకి రా రా బాలయ్య బీలయ్య అంటే ఆ డ్యూటీకి ఎగ్గొట్టేసేది వచ్చేసేది. ఆమె కొన్ని రోజులు చూసింది, రెండు రోజులు కొన్ని రోజులు చూసి అది ఆబ్సెంట్లు పడి ఎక్కువ పడే కొద్దికి అబ్బాయి నిలిపేశారు, ఆపేసినాడు.
ఓకే. కంపెనీలో ఆపేస్తున్నారు.
ఆపేస్తే మనకి ఎట్లా జరిగేదని నేను అడిగితే మా చిన్న అబ్బాయి అప్పుడు హైదరాబాద్లో ఉన్నాడు. నేను మా పెద్ద కొడుకు ఇక్కడ ఉండేది. మేము కూరగాయల అంగడి మాది, కూరగాయల బజ్జీ బోండాలు పెట్టుకున్నాను నేను.
ఓకే. ఓకే.
అందరికీ తెలుసు, మా ఎదురుగానే పంచాయతీ ఆఫీస్ ఉంది. ఏదైనా ఫంక్షన్ల పాటు జరిగినా బజ్జీలు బోండాలు వచ్చి తింటారు.
అవును.
వాళ్ళలాగా నేను 10 రూపాయలు సంపాదించుకున్న కరువు కాలాల్లో మనం లేదని చెప్పకూడదు.
అంటే కార్యకర్తలు మీరు పార్టీలో పనిచేస్తూ ఉన్నారు కాబట్టి అందరూ అభిమానంతో మీ వ్యాపారాన్ని కూడా కొంచెం డెవలప్మెంట్ చేశారు.
అందరూ చుట్టుపక్కల వాళ్ళు వచ్చేది, అయ్యా ఆమె లేదో మూడు గల్లలేనా ఆమె లేదు. ఈ రాజకీయంలో దిగే నాకు మా ఇంట్లో ఆయనకు వచ్చి విడాకుల దాకా వెళ్ళిపోయింది. కానీ విడాకులు నేను పోరాడుకొని ఇప్పుడు గడి ఇక్కడ చేసుకొని కూర్చున్నాను నేను. ఎంత పిల్లకాయలు పెట్టుకుని ఈ వయసుకి నేనేం విడాకులు ఇస్తాను అనేసి రిటైర్మెంట్ పోయి ఆయన పోయి పూతల పుట్లో కూర్చున్నాడు.
అంతే కదా.
మేము తిరుపతిలో ఉన్నాం. ఇది సంగతి.
అయితే ఇక్కడ సమస్య ఏమంటే మీరు పార్టీలో చేస్తూ ఉన్నారు కదా, అంటే ఏమో వస్తే మళ్ళీ మమ్మల్ని ఏమన్నా వెనక్కి తోసేస్తుందేమో అనే ఉద్దేశంతో ఏమైనా?
ఏ ఉద్దేశాలు వాళ్ళు మనకు తెలదు కదా.
కాదమ్మా, మీకేమైనా అనుమానం అంటే ఎవరి వల్ల అయినా కానీ ఇట్లాంటి మెసేజ్లు వెళ్ళడం కానీ అట్లాంటి విషయాలు ఏమన్నా?
నాకు మెసేజ్లు పెద్ద ఫోన్ లేదు నాకుండే
కాదు కాదమ్మా, మెసేజ్ అంటే మామూలుగా జనాలు ఎవరైనా చెప్పడం కానీ మీ వెనకంటే ఉన్న వాళ్ళు ఏదన్నా ఆయమ్మ
అట్లంటే నాకు ఒకప్పట్లో ఈ ఏరియాకి సంబంధించి ఎవ్వరికి ఒక గుర్తింపు లేదు. ఈ మంగళం కోటసు శెట్టిపల్లి గ్రామంలో ఎవ్వరికి ఒక గుర్తింపు అని లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఫస్ట్ మేమే చెల్లప్ప అనేసి అన్నపూర్ణమ్మ, తిరుపతిలో విజయలక్ష్మి, శ్రీదేవి, మా పాత నీలం బాలాజీ, మా సీనియర్లు Shankar Reddy, Mohan MLA, first Mohan MLA కాడి నుంచి నేను స్టార్టింగ్.
ఉమ్, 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 ఉమ్,
అప్పటి నుంచి ఉండాలి నేను ఎమ్మెల్యే కాడి నుంచి. మళ్ళీ ఎంతమంది వచ్చినారు, ఎంతమంది పోయినారు ఎమ్మెల్యే నీకు తెలవంది ఏం లేదు.
అదేలే.
అప్పటి నుంచి నేను పని
అంటే ఇప్పుడు మిమ్మల్ని పిలవలేదు, చేయలేదు అంటున్నారు కదా! మీరు ఈ విషయమయ్యి ఇప్పుడు ఎన్డీఏ అభ్యర్థి ఉన్నాడు కదా! ఆయన ఎవరు మన పార్టీ తరపునే, తెలుగుదేశం పార్టీ తరపునే పులివర్తి నాని గారికి ఇచ్చున్నారు. మీరు ఆయన డైరెక్ట్గా కలిసి నా సమస్య ఇది అని చెప్పేసి చెప్పొచ్చు కదా!
నేను ఎన్నో మాటలు ఫోన్ చేసినాను, ఆయన అప్లై చేయటం లేదు. ఆయన పిఏ ఎత్తాడు.
అంటే ఆయన ఉన్న బిజీలో ఫోన్లు తీయలేకపోయిండొచ్చు.
నేను డైరెక్ట్గా ఇంటికే పోయాను. ఆయన పుట్టినరోజు ఒకరోజు, ఆ రోజు మా చెల్లి పెళ్ళి అనేసి శుభలేఖ ఎత్తుకొని ఆ రోజు పోతే ఆయనకి పుట్టినరోజు మాకు కూడా తెలదు.
ఓకే.
ఆయనకి ఎక్కడన్నా ఫంక్షన్ అంటే కళ్యాణ మండపంలో కూడా ఏదో లీడర్ దంతా అంటే నాకు ఆటోమేటిక్గా నేను తిరుపతిలో ఉంటా, నేను మార్కెట్లో అంగడి వ్యాపారం చేసుకుంటా, మేము ఇక్కడ లేము కాబట్టి ఆ నుంచి తెలుసా, ఆ నుంచి మేము పోయినాం. పోయి పోటాలు గీటాలన్నీ తెచ్చుకున్నాం, తీసుకున్నారు నాయకుళ్ళు. ఒక నలుగురికి ఫోన్ చేసిన పుచ్చింది పచ్చింది అని అన్నాడు. ఒక ఆయన వండుకొని ఇంకా నీకు గుర్తుండాడంటే తల్లికి గుర్తు లేకుండా 3 ఏళ్ళకే గుర్తు లేదంటే వాళ్ళ ఇంట్లో ఏదైనా అయితే గుర్తులుండవా?
అంటే గుర్తున్నాడా అంటే ఏమని అర్థం అది? మరి వాళ్ళ ఈరోజు మన ఇంట్లో జరిగింది బాగానే ఉంది, ఎత్తి చూపించినారు. రేపు పొద్దున వాళ్ళ ఇంట్లో జరగదా?
నేను సచ్చేదాకా నా కొడుకు గుర్తుంటుంది నాకు.
అవును.
నాకు కుడిసే ఇరిగిపోయినట్టే ఇప్పుడు. మళ్ళీ ఇప్పుడు ఒక 6 నెలలకు మళ్ళీ తయారైనా నేను ఓపెన్ చెప్తాను, వీళ్ళు ఎందుకు మన వాళ్ళని ఇంత అంచుతా ఉండారు అనేసి మళ్ళీ తయారైనా నేను.
అంతే కదా! ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇప్పటికి ఏదైనా అది కడగపోతే కరెక్ట్గా మళ్ళీ హైదరాబాద్ కూడా వెళ్తా సార్, దీంట్లో ఇదే లేదు.
హ్మ్.
నేను
ఇప్పుడు హైదరాబాద్ కాదమ్మా, ఇప్పుడు విజయవాడ. ఇప్పుడు ఏమున్నా విజయవాడ, మంగళగిరి.
ఎక్కడికైనా పోతా. విజయవాడ కాడ పోయినాను సార్ నేనా.
ఆ!
మరి విజయవాడ నాకేం కొత్త ఏం కాదు.
కొత్త ఏం కాదులే.
ఇక్కడి నుంచి ఎప్పుడు ఎన్నో మాటలు ఎక్కినాం మేము, ఎక్కి దిగినాం.
ఆ! కాబట్టి ఇప్పుడు మీరు ఈ సమస్యని మేము పైన ఉన్న రాజకీయ నాయకులు కూడా ఉన్నారు కదా, వాళ్ళ దృష్టి కూడా తీసుకెళ్తాము. నెక్స్ట్ ఏమంటే మిమ్మల్ని హ్మ్.
కనీసము సీఎం భార్య వచ్చింది అడుక్కున్నా నేను. ఆమె వచ్చినప్పుడు నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చితే నేను పోయి ఆమెను అడుక్కో ఉంటాను కదా, నా సమస్య ఎంతో మందికి తీరుస్తాను.
హ్మ్. హ్మ్.
నా బిడ్డకు కొన పొనం వచ్చి ఉంటుంది కదా.
అవును. అవును.
ఎక్కడ నేను కొన్ని మదనపల్లి పోయినా నేను పార్టీ మీటింగులకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాయచోట్లో ఏరా వాళ్ళకైతే వాళ్ళ ఆ పిల్ల వాళ్ళ ఇంట్లో చనిపోతే ఆమె వచ్చింది. ఇలా మీరు చెప్పచ్చు కదా, నేను నిలదీసిన ఇక్కడ వాళ్ళు నాయకులు, మీరు చెప్తే నేను పోతా కదా, మీరు రావద్దండి నా కూడా.
హ్మ్. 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 అవునులే. అవునులే.
నాకు తెలవంది ఏం రూట్లు లేవు, నాకు అన్నీ తెలుసు.
హ్మ్. అంటే జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా నేను పోయి ఉంటాను కదా! మీటింగ్ అటెండ్ అయినా ఉంటాను.
మొన్న కూడా అడిగిన నాని అన్న, ఆమె వచ్చింది కదా, వాళ్ళ భార్య వచ్చింది కదా కొన్ని రోజులు.
హ్మ్. హ్మ్.
ర్యాలీ కూడా ఇక్కడ ఎక్కడి నుంచి మన అవిలేలు ఇక్కడ ఏదో చిత్తారు నుంచి వచ్చింది.
తిరుచానూరు నుంచి జరిగింది. హ్మ్.
అంతా అయిపోయినాక ఒక ఆయన ఫోన్ చేస్తాడు, అంతా అయిపోయింది లేలమ్మా అన్న, తప్పలు తట్టుకొని పోండి అని చెప్పి ఇట్లా చెప్పినా నేను.
హ్మ్. హ్మ్. <laughs> అంతా అయిపోయిన తర్వాత పోయి ఏం చేస్తాం మనం ఆడ?
నాకు చెప్పుంటే నా అని మీద ఏదో చెప్పుకుంటా కదా, నా బాధలు నావే.
ఆ! అవునవును. కరెక్టే. సరేమ్మా, మేము ఈ విషయాన్ని మీ పై నాయకులు ఎవరైతే ఆ!
నేను ఎవరిని కార్యకర్తలు తప్పులు పెట్టలేదు సార్, నేను ఒకటే చెప్తాను.
ఆ!
ఎవరిని నాని సార్ని కూడా ఏం చేయలేదు. ఆయన ఏమన్నా నేను న్యాయం చేస్తానన్నాడు, ఆయన చేయలేదని.
హ్మ్.
ఇప్పుడు గుర్తింపు లేదు కదా నాకు, అది మెయిన్ పాయింట్ నాకు.
హ్మ్. అంటే ఇప్పుడు ఆయన ఏమనుకుంటాడంటే ఇప్పుడు అందరూ పార్టీలో బయట పార్టీ వాళ్ళు కూడా అందరూ చేరుతా ఉన్నారు కదా! ఈ టైంలో మనము సరే అందరు రాని ఇంతవరకేనమ్మా రాజకీయ నాయకులు ఓటింగ్ కోసమే చూస్తారు. ఇప్పుడు వాళ్ళు సీనియర్లా జూనియర్లా అని అయితే చూడడంలే. ఎక్కడ జరుగుతున్న విషయం అయితే ఇదే. ఎందుకంటే ఇప్పుడు మనం మన సమస్యని
కొంతమంది నాయకులు ఉన్నారు సార్, ఈ ఊర్లో నాయకులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు మొగుళ్ళు చెప్తే పెళ్ళాలు ఓట్లు లేని వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ.
అది ఎక్కడా ఉందిలేమ్మా, అది ఎక్కడా ఉంది.
ఓటు చెప్తావా?
వాళ్ళే లీడర్లు ఇప్పుడు, వాళ్ళే లీడర్లు, వాళ్ళే లీడర్లు.
వాళ్ళ సొంత నిర్ణయాల మంది ఉన్నాయి. వాళ్ళు కూడా ఒక లీడర్లా? నేను అడిగేది వాళ్ళు కూడా ఒక లీడర్లా?
అదే
కనీసం భార్య తగిన ఓటు వేయని వాళ్ళు కూడా ఒక లీడర్లా? నేను చెప్పేది
అదే అదే అదే. అంటే ఇప్పుడు ఎట్లుంటుందంటే అమ్మ మీకు చెప్పకూడదు కానీ బయట పోయి ఊరికే ఏదో మన లీడర్ వచ్చినాడు కదా ఆయన దగ్గర పోయి ఫోటో తీసుకొని పెట్టుకుంటే పెద్ద మనం లీడర్ అయిపోతాము అన్నట్టుగా కొంతమంది ఫీల్ అవుతా ఉన్నారు. కానీ అది కాదు. పని చేసే వాళ్ళు ఎవరు, పని చేయని వాళ్ళు ఎవరు అని చెప్పేసి అని నాయకులకి ఖచ్చితంగా తెలుస్తుంది. వాళ్ళ ద్వారా మీకు ఖచ్చితంగా న్యాయం జరిగేలాగా.
ఏది లేదు సార్. చెట్టుపల్లి సార్ నేను ఒకటి చెప్తా, చెట్టుపల్లి గ్రామ పంచాయతీలో మున్నాచేరి నేను, ఆయన సర్పంచ్గా ఉన్నాడు, నేను మాజీ వైస్ సర్పంచ్గా వార్డు నెంబర్ కలిసి వైస్ సర్పంచ్గా 14 వార్డు నెంబర్ వాళ్ళు నన్ను ఎన్నుకున్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఆయన కాంగ్రెస్, నేను తెలుగుదేశం.
ఉమ్,
ఆయన 14 గ్రామాలకు పైప్ లైన్ లాగినాం.
ఉమ్, ఉమ్,
అప్పుడు నీటి సమస్య కష్టం మా పీరియడ్లో లాగినాం.
అవును. ఉమ్,
కనీసం లాస్ట్కి ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ ఉంది, దానికి 15,000 కట్టకపోతే కూడా మబ్బురావురెడ్డి కొడుకు కాడికి పోయి అమ్మ పోదాం రమ్మా నువ్వు తెలుగుదేశానికి ఫీలింగ్ వద్దంటే ఒక ఐకమత్యంగా పోయి అక్కడ ఆయన కాడి నుంచి పెద్దమ్మ కాడ 15,000 తెచ్చి తెల్లారితో కడితేనే మాకు 10th అవుతుంది బడి, లేదా బడి అవ్వదంటే అప్పటికప్పుడే పార్వతమ్మ నేను ఇంతమంది పోయేసి ఆయన తీసుకుని అప్పటికప్పుడు డీడీ కట్టేసి వచ్చినాడు మునాచారి.
ఉమ్, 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 ఉమ్.
అసలు చేసిన వాళ్ళు తలుచుకుంటున్నారు ఈ ఊర్లో.
అవును అవును అవును. అదే మీరు చేశారు, మీరు చేసినారమ్మా.
పూలబాబు 3 రోడ్లు వేసినారు సార్, పూలబాబు కూడా ఈ ఊర్లో 3 రోడ్లు వేసినాడు.
ఉమ్, ఉమ్,
అర్థమైందా? పాతోళ్ళు సీనియర్లు పేర్లు ఉండాలా.
అవును.
ఆయన 2 మాటలు ఎమ్మెల్యేగా నిలిచినాడు, కనీసం పోయేది కదా వచ్చిన ఒక మంచి ఒక గుర్తింపు ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళు ఈ పని చేసినారు కదా. ఈ మంగళం క్వార్టర్స్ కేసింది పూలబాబు మూలకారకరం.
ఉమ్, ఉమ్, ఉమ్.
కనీసం ఒక గుర్తింపు ఉందా?
ఓకే.
ఎవరికైనా ఒక మాట ఆడతాను నేను.
ఉమ్,
మేమంతా సీనియర్ అంటే లెక్కేసుకోండి.
ఉమ్,
ఎప్పటి నుంచి మోహన ఎమ్మెల్యే కాడంటే లెక్కేసుకోండి మీరు, నేను చెప్పాల్సిన అవసరం లేదు.
ఉమ్, ఉమ్, అవును.
ఎప్పుడు ఏ రోజుకి మేము విడిపోయింది లేదు. కొన్ని రోజులు విడిపోయినా మళ్ళీ ఇదైనా మా కొడుకు.
ఉమ్. అదేలే అదే మామూలుగానే జరుగుతూనే ఉన్నాయి. మా సత్సంబంధాలు అనేవి అట్లా కంటిన్యూషన్ జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి మీకు మళ్ళీ పూర్వ వైభవం రావాలని చెప్పేసి కూడా కోరుకుంటానమ్మా.